Hi అండి, good morning, welcome back to my channel ismart Anju vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. ఈరోజు వర్షం పడుతుంది బయట, అవి అందుకని స్పైసీ స్పైసీగా తినాలనిపించి మటన్ హెడ్ అయితే తీసుకొచ్చారు. సో ఇదైతే ఇంకా స్పైసీ స్పైసీగా వేడివేడిగా చల్ల చల్లగా వర్షంలో వేడివేడిగా తింటా సూపర్ ఉంటుంది. సో ముందుగా అయితే ఇంకా దాంట్లో సాల్ట్ అను పసుపు వేసేసుకొని బాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత కుక్కర్లో వేసేసి
ఇంకోండి, మసాలాకైతే ధనియాలు, స్టార్ ఫ్లవరు, చెక్క, లవంగా వేసేసి దోరగా ఫ్రై చేసుకుందాం, మాడిపోనివ్వకుండా. ఇవైతే ఫ్రై అయిపోయినాయి, చల్లారి చేసుకుందాం. ఇక్కడైతే ఉల్లిపాయని కడిగేసుకొని ఇట్లా ఘాటు పెట్టేసుకొని ఇట్లా కాల్ చేసుకుందాం. లైట్గా కాల్చుకుంటే ఉల్లిపాయని పేస్ట్ పట్టేసుకోవాలన్నమాట. వీటిని టేస్ట్గా ఉంటుంది. ఇలాగే కొంచెం కొబ్బరిని కూడా ఇలాగే కాల్చుకోండి. ఇలా కాసేపు కాలనిద్దాం. ఇదిగోండి, ఇలాగైతే కాల్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లార పెట్టుకున్నవైతే ఇంకా మిక్సీ పట్టేసుకుందాము. ఇలాగే మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు మనం ఫ్రై చేసాం కదా, లైట్గా కాల్చుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు కూడా పేస్ట్ చేసేసుకోండి. స్టవ్ ముట్టించుకొని ఇంక ఇప్పుడు ఆయిల్ వేసేసుకొని తగినంత కొంచెం హీట్ అవ్వనివ్వండి. ఇందులోకి బిర్యానీ ఆకు వేసేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులో పేస్ట్ పెట్టి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేయండి. బాగా ఫ్రై అవ్వాలన్నమాట. బాగా ఫ్రై చేయండి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక చిన్న టమాటా, రెండు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. బాగా ఫ్రై అవ్వనివ్వండి. అలాగే ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోండి. ఒక స్పూన్ వేసాను. దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా సెవెంటీ పర్సెంట్ హెడ్ కర్రీని, అది కూడా వేసేసుకుందాం.
వేసేసి బాగా కలిపేయండి. అలాగే ఇప్పుడు ఇందులోకి తగినంత పసుపు, ఉప్పు ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గట్టు కారం. దీనికైతే కారం ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అనేది. సో నేనైతే ఎక్కువగానే వేసాను. ఇంక ఇక్కడైతే బాగా కలిపేసుకోండి. ఇప్పుడు కలిపేసుకొని పీస్ అనేది ఇందాక మనకి సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది అనమాట ఆల్రెడీ. సో మెత్తగా ఉంది లేదనేది చెక్ చేసుకొని వేసుకోవడము. బాగా ఇష్టం ఉంటే పుదీనా వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే ఒక రెండు ఆకులు అయితే వేస్తున్నాను. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది.
ఇదిగోండి ఇక్కడైతే వాటర్ వేసేసుకొని ఎక్కువ తగినంత వాటర్ అయితే వేసుకోండి. మటన్ హెడ్ కర్రీకి అయితే పల్చాగానే ఉండాలి. ఈ సూప్ తాగితే దగ్గు జలుబు అనేది తొందరగా తగ్గుతుంది. సో నేనైతే వాటరు తగినంత పోసేసుకున్నాను. వాటర్గానే ఉండాలండి ఈ కర్రీ, చిక్కగా అయితే ఉండదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది స్పైసీగా. మీకు ఎవరికన్నా దగ్గు జలుబు లాంటివి తగ్గలేదనుకున్నప్పుడు ఇలాగా చేసుకొని ఈ సూప్ తాగినా కానీ తొందరగా రిలీఫ్ ఇస్తుంది అనమాట మనకి. ఓకేనా?
ఇదిగోండి ఇక్కడైతే పీసు ఇలా అంటే ఇలా మనకి ఇలా అంటే సపరేట్ అవ్వాలన్నమాట. ఇలాగా చూడండి కట్ అవుతుంది. పీస్ అయితే ఉడికిందనమాట. బాగా ఉడకనివ్వండి. ఇంక ఇప్పుడు ఇందులోకి మసాలా వేసేసి ఒక ఐదు నిమిషాలు బాగా మసాలా పట్టే వరకు ఉడకనివ్వండి.
ఇదిగోండి, ఇంక ఇక్కడైతే పీస్ అయితే ఇలా మనకి మెత్తగా పట్టుకుంటే మెత్తగా ఉండాలన్నమాట. మీకు చేత్తో కాలిపోతుంది అనుకుంటే స్పూన్తో ఇలా కట్ చేస్తే ఇలా కట్ అవ్వాలన్నమాట పీస్ అనేది. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే ఉడికిపోయింది మనకి. ఇంకా వేడి వేడిగా స్పైసీ స్పైసీగా మటన్ హెడ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.